దేశ సిద్ధాంతం. అందుకు అనుగుణంగానే ఎప్పుడు కూడా వినాయక చవితి కదిరి నియోజకవర్గంలో అయితే భిన్నత్వంలో ఏకత్వం ఎప్పుడు కూడా సాధిస్తూనే వస్తూ ఉంది గతం నుంచి. భవిష్యత్తులో కూడా ఈ భిన్నత్వంలో ఏకత్వం కొనసాగేటువంటి పరిస్థితుల్లోనే ఈ సత్సాంప్రదాయాన్ని ముందుకు తీసుకోవాలని ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, ప్రజలు కావచ్చు, ప్రత్యేకించి యువత కావచ్చు, ఎప్పటికప్పుడు వాళ్ళ ఆలోచన విధానాన్ని తెలియజెప్పడానికి ఒక వేదికగానే గణేష్ నిమజ్జనాన్ని కూడా వాడుకుంటూ వస్తాం. ఒక మంచి సంస్కృతి. మామూలుగా గ్రామాల్లో గతంలో గ్రామోత్సవాలు అనేది ఊర్లో ఉన్నటువంటి అరమరికల్ని తొలగించాలనే ఆలోచనతోనే, మత సామరస్యాలు ఏమైనా ఉన్నా, విభేదాలు ఏమన్నా కూడా మర్చిపోవాలనే ఆలోచనతోనే గతంలో గ్రామోత్సవాలు జరిగాయి. ఆ గ్రామోత్సవాల్ని ఈ రోజున వినాయక నిమజ్జనం కూడా గ్రామోత్సవం రూపేణా చేస్తున్నటువంటి పరిస్థితులు మనం అందరూ అర్థం చేసుకోవాలా, ప్రత్యేకించి యువత అర్థం చేసుకోవాలి. మనందరి మధ్యన అరమరికలు ఉండకూడదు, కులాలు మతాల మధ్యన తారతమ్యం ఉండకూడదు. ఏదైతే మన దేశము అనుసరిస్తూ ఉందో భిన్నత్వంలో ఏకత్వం అనేది, ఇది అందరికీ మనకు ఆచరణీయమని తెలియజెప్పేటువంటి ఒక మన సాంప్రదాయమే, హిందూ సాంప్రదాయమే గణేష నిమజ్జనము, వినాయక చతుర్థి పండుగ జరుపుకోవడం కూడా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదైతే ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా వినాయక నిమజ్జనంలో బాధ్యతలు తీసుకొని ఈ నిమజ్జనము సంతోష కేరింతాల మధ్యన, సంతోషం మధ్యన జరిగే రకంగా, ఏ రకంగానూ ఇబ్బందులు లేకుండా చూసే విధంగా ఇబ్బందుల్ని తొలగిస్తూ కూడా పనిచేస్తున్నటువంటి అధికారులకు కావచ్చు, రాజకీయ నాయకులకు కావచ్చు, ఊర్లో ఉన్నటువంటి పెద్దలకు కావచ్చు, అందరికి కూడా వినాయక చతుర్థి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదే రకంగా కదిరి నియోజకవర్గం తరఫున వారందరికీ కూడా కృతజ్ఞతాభివందనాలు కూడా తెలియజేస్తున్నాం. ఈ పండగని ఆచరించడంలో మనందరి జీవితాల్లో కూడా విఘ్నాలు తొలగిపోవాలని చెప్పేసి, కొత్త సంతోషం మనందరి జీవితాల్లో రావాలని చెప్పేసి, ఎప్పుడు కూడా సంతోషం అనేది పంచుకొని బతకాలనే ఆలోచన విధానాన్ని తెలియజెప్పే విధంగానే ఆచరించుదామని చెప్పేసి కూడా పిలుపునిస్తూ ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తున్నారు. ఇదే రకమైనటువంటి సహకారం భవిష్యత్తులో పిల్లలు కూడా అలవర్చుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా దీన్ని ఒక సందేశంగా వాళ్ళు ఆచరించాలా, ఆలోచన చేయాలని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.
జై బోలో.